ఆవు ఒట్టిపోయింది, ఇంక పనికి రాదు, కషాయం కన్నా అమ్మేద్దాం. హలో, నా ఆవు అమ్మేయాలనుకున్నాను. ఆ తోటలోకి రానా?
అన్నా అన్నా నా ఆయన ఆవుని అమ్మేస్తున్నా.
ఏం మాట్లాడుతున్నావురా? ఏరా ఆవును అమ్మేస్తున్నావా?
అవునా, అమ్మేద్దాం అనుకుంటున్నాను. ఒట్టిపోయింది కదా, ఇంకా దీంతో ఏం పని మనకి.
రే ఏంద్రా అలా మాట్లాడుతున్నావు? దానివల్ల మనం ఎంత లాభపడినాం రా, దాని లాభం పోతుందిరా నీకు?
అవునా, ఇన్నా లాభం ఉంది కాబట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎటువంటి లాభం లేదు, అమ్మేస్తున్నానా.
రే మానవత్వానికి కొంచెం కూడా విలువ లేదారా? అది మన కోసం ఎంత కష్టపడిందిరా, దాని ఎలా అమ్ముతుందిరా నీకు?
దాన్ని నేను సాకినానన్నా, అమ్మే రేట్స్ నాకు ఉన్నాయి.
సాకినావా? ఏం సాకినావరా?
నా దాన్ని గిడ్డేసినన్నా, ఏమంటే రోగాలు వస్తే వ్యాక్సిన్ వేయించినా, సాయంత్రం అయితే పేడకాయలు అంతా ఎత్తేసినా, సాకినట్టే కదా అదంతా.
ఈ సృష్టిలో యాడికి పోయినా దానికి గిడ్డి దొరుకుతుందన్నా, దాంట్లో నీ గొప్పతనం ఏముందన్నా?
నువ్వు ఎన్నైనా చెప్పుకున్నా, నాకు లాభం లేదు, నేను పెట్టుకోను.
అన్నా ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకోన్నా, ఏ తల్లి అయినా కూడా జన్మచ్చిన బిడ్డకి మాత్రమే తల్లి పాలు ఇస్తుంది. అది తన పిల్లకు పాలు ఇస్తూ కూడా నీ కడుపు కూడా నింపింది కదన్నా. అలాంటి దాన్ని ఎలా అమ్ముబుద్ధి అవుతుందన్న నీకు? అన్న ఈ రోజు దాన్ని అమ్మినోడివి రేపు నీ తల్లిదండ్రులు కూడా నీ పనికిరాదని చెప్పి వాళ్ళని కూడా బయట దుబ్బేవాడే కదన్నా. ఇదేనా నా నీ మానవత్వం? ఇప్పటికీ నీకు అమ్మాలనిపిస్తే ఇంక నీ ఇష్టం రా, అమ్ముకో.
అన్నా, నేను అమ్మాలనుకోలేటలేదు, రావద్దన్నా. తప్పు చేశానమ్మా, నన్ను క్షమించమ్మా.